క్రీస్తునందు ప్రియులరా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. యోబు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఈ దినం మనం ధ్యానిస్తున్నాం. ముగ్గురు స్నేహితుల్లో ఒకడైన బిల్దదు మాట్లాడడం మొదలుపెట్టాడు. ఎంతకాలము నీ వీటి మాట్లాడతావు? నీ నోటి మాటలు సుడిగాలి వంటి వాయాయి. దేవుడు న్యాయ విధిని రద్దుపరుస్తాడా? సర్వశక్తులకు దేవుడు న్యాయమును రద్దుపరుస్తాడా? నీ కుమారులు ఏదో పాపం చేశారు గనక కావునని వారు చేసిన తిరుగుబాటును బట్టి ఆయన అలాగన వారిని అప్పగించాడేమో అంటున్నాడు బిల్దదు. బిల్దదు అనుకున్నట్టుగానే తండ్రిగా గతంలోనే యోబు ఇలాగ ఆలోచన చేశాడు. మొదటి అధ్యాయంలో ఐదో వచనం ఏముంటుంది? వారి వారి విందు దినములు పూర్తి కాగా, అంటే యోబు పిల్లలు విందులు చేస్తున్నారు కదా, ఆ విందు దినములు పూర్తి కాగా తమ కుమారులు పాపం చేసి తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్క నిమిత్తమై దహన బలి అర్పించుచు వచ్చెను. యోబు నిత్యము ఇలాగు చేయుచుండెను. యోబు ఓ మంచి బాధ్యత గల తండ్రి. అతడు ఈ విషయాన్ని విస్మరించిన వాడు కాదు. యవనస్తులుగా ఉన్నారు, ఎక్కడైనా పాపం చేశారేమో, చేసినట్టుగా లేదు, చేశారేమో అంటూ ముందుగానే జాగ్రత్త పడుతూ వారిని పిలిపిస్తున్నాడు, బలర్పిస్తున్నాడు, వారిని పవిత్రపరుస్తున్నాడు. ఈ యోబు స్నేహితుల యొక్క ఆరాటం ఏంటంటే, ఎంతసేపు దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడు, దేవుడు నాతో యుద్ధం చేస్తున్నాడు, దేవుడు నన్ను కొడుతున్నాడు అన్నట్టుగానే యోబు మాట్లాడతాడు. కానీ తాను తన పిల్లలు చేసినటువంటి పాపానికి ఎందుకు పశ్చాత్తాపడడు అని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఇక్కడ ఒక సున్నితమైన విషయాన్ని నేను ప్రస్తావించాలి. కొందరు ప్రతి పరిస్థితిని పాపమే కారణమేమో అని ఇక ప్రతి విషయంలో కృంగిపోతూ తాము పొందిన రక్షణ యొక్క గొప్పతనాన్ని కూడా మర్చిపోతుంటారు. ఈ ఏమో ఏమో అన్న ప్రశ్నార్థకమైన మాట దేనికి? ఒక వ్యక్తి తెలియకుండానే పాపం చేస్తాడా? ఎదుటివాని విషయంలోనైతే మనకు తెలియదు కనుక పాపం చేశాడేమో అనొచ్చు. మన వ్యక్తిగత జీవితానికి వచ్చేసరికి ఏ డొంక తిరుగుడు లేకుండా సరాసరిగా దేవుని దగ్గర మనం పశ్చాత్తాపడాలి. ఆదికాండం నాలుగవ అధ్యాయంలో పదమూడు పద్నాలుగు వచనాల్లో కయీను మాటలు మీరు వినండి. నా దోషశిక్ష నేను భరింపలేనంత గొప్పది, నేడు ఈ ప్రదేశం నుండి నన్ను వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశదిమ్మర్నయుందును. అతడు వెంటనే పశ్చాత్తాపడి ప్రభు పాదాలు పట్టుకున్నట్టుగా ఉందా? పాపాన్ని ఒప్పుకున్నట్టుగా ఉందా?
ఇదంతా కూడా చూడండి ఆదాము యొక్క స్వభావం. తర్వాతి అధ్యాయాల్లో యోబు ఒక మంచి మాట అంటాడు. ముప్పై ఒకటవ అధ్యాయంలో మీరు ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు గమనిస్తే, ఆదాము చేసినట్టు నా దోషములను దాచిపెట్టుకుని మహాసమూహమునకు భయపడియు కుటుంబముల తిరస్కారమునకు జడిసియు నేను మౌనముగా ఉండి ద్వారము దాటి బయలు వెళ్ళక రొమ్ములో నా పాపమును కప్పుకొని నెడల పరముననున్న దేవుని దృష్టికి నేను వేషధారినవుదును. ఈ మాట చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటుంటారు. ముప్పై మూడవ వచనం మాత్రమే ఆదాముకు సంబంధించింది. అంటే ఉదాహరణ చెబుతున్నాడు, ఆదాము చేసినట్టు నా దోషములను దాచిపెట్టుకొని. అంటే ఆదాము వెంటనే ఒప్పుకోలేదు కదా, చెట్టు దాపున దాక్కున్నాడు, తిరిగి ఆ హవ్వ మీద వేసాడు. ఇక ముప్పై నాలుగో వచనం ఇది యోబుకు సంబంధించింది. మా మహాసమూహానికి భయపడి, కుటుంబముల తిరస్కారముకు భయపడి నేను మౌనంగా ఉంటే ఎలాగూ? కొందరు ఇక్కడ కన్ఫ్యూజ్ అయిపోయి ఆ రోజుల్లోనే ఆదాము మనుషులకు భయపడ్డాడు, ఆ మనుషులు ఎక్కడున్నారు అని వెతకడం మొదలుపెట్టారు. ఏదేమైనా సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం చెప్పినట్టుగా పదమూడవ వచనం, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడు. తాత్కాలికమైనటువంటి ఉపశమనాన్ని కోరుతూ ఎదురుగా ఉన్న మనుషులకు భయపడి నీ రొమ్ము నన్ను పాపాన్ని దాస్తే, మత్తయి సువార్తలో చాలా తేటగా ప్రభు అందుకే మాట్లాడుతూ వచ్చాడు. మీ ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి, కానీ ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగల వానికి మిక్కిలి భయపడుడి. బిల్దదు కూడా చాలా మాటలే మాట్లాడుతున్నాడు, కానీ ప్రతి వచనాన్ని వ్యాక్ వ్యాఖ్యానంలాగా మనం తీసుకోకుండా, ఎందుకనగా క్లుప్త సందేశాలు కాబట్టి. ఇక అధ్యాయం చివరి వచనాలకు వెళ్తున్నాను. ప్రసంగాన్నంతా నెగిటివ్గా ముగిస్తే బాగున్నది అనుకున్నాడో ఏమో ఈ బిల్దదు ఓ మంచి మాట మాట్లాడుతున్నాడు. ఇరవై రెండవ వచనం గమనించండి. అయితే ఇంకను ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగజేయును, ప్రహర్షముతో నీ పెదవులను నింపును. తాను ఇష్టపడి ఉద్దేశపూర్వకంగా చెప్పాడో లేదా ఓ ఆదరణకరమైన మాట రావాలని దేవుడు అతనితో పలికించాడు, కానీ ఓ వాగ్దానాన్ని చూపిస్తున్నాడు బిల్దదు. అయితే ఈ వాగ్దానానికి పైగా ఇరవయో వచనాన్ని ట్యాగ్ చేస్తున్నాడు. ఆలోచించుము, దేవుడు యథార్థవంతుని త్రోసివేయడు, ఆయన దుష్ దుష్కార్యములు చేయవారిని నిలవబెట్టడు అని. అంటే యథార్థంగా నువ్వు ప్రవర్తిస్తున్నట్లయితే ఒకవేళ ఈ శ్రమ పొందినప్పటికీ కూడా ఒక రోజున దేవుడు నీ నోటి నిండా నవ్వునుంచుతాడని. అయినా తమ ప్రాణ స్నేహితుని కలిగినటువంటి ఆపద దూర దేశం నుంచి విని పరిగెత్తుకుని వచ్చినటువంటి ఈ ముగ్గురు స్నేహితులు పరామర్శించడానికి వచ్చి విమర్శించడానికి బిజీ అయిపోయారు. చూడండి, సాధారణంగా ఇతరుల గురించి మనం ప్రస్తావిస్తున్నప్పుడు నిప్పు లేకుండా పొగ వస్తుందా అన్న సామెత వాడుతుంటాం కదా. అలాగ బిల్దదు యోబు యోబు కుటుంబంలో రహస్యమైన పాపం ఏదో దాగి ఉంది అంటూ బురద లేకుండా జమ్ము పెరుగునా, నీళ్లు లేకుండా రెల్లు మొలుచునా, అది కోయబడక ముందు బహు పచ్చగా ఉన్నది కానీ ఇతర మొక్కలన్నిటికంటే త్వరగా వాడిపోవును, దేవుని మరచు వారందరి గతి అట్లే ఉండును అంటాడు.
యోబు నిజ జీవితం గురించి తెలియక పలుకుతున్నటువంటి ఈ నెగటివ్ యాంగిల్లో చెప్పబడే మాటలన్నీ యోబుకు, యోబు సందర్భానికి అవి ప్రయోజనకరమైనవి కావు. కానీ నువ్వు యథార్థవంతుడవైతే ఒక రోజున దేవుడు నీ జీవితాన్ని నిలబెడతాడు, నీ నోటి నిండా నవ్వుంచుతాడు, నీ పెదవులను ప్రహర్షంతో నింపుతాడు అనే మాటలు ఇవి యోబుకు వర్తించవు. ఒక వార్నింగ్ లాగా చెబుతున్నా అవే యోబుకు సంబంధించిన మాటలు. ముగింపుగా బిల్దద్ అంటున్నటువంటి మరో మాట, ఇది మన జీవితాన్ని మనం తీసుకోవాలి. నీవు జాగ్రత్తగా దేవుణ్ణి వెదకినెడల, సర్వశక్తుడగు దేవుణ్ణి బ్రతిమలాడుకునేడల, నీ నీతికి తగినట్టుగా ఆయన నిన్ను వర్ధిల్ల చేస్తాడు. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదకు నీవు మహా అభివృద్ధి పొందుదువు. దేవుడు మీ బాధ అంతటిని నివారణ చేసి మీ తలలపైన నిత్యానందమును ఉంచునుగాక. సమస్త జ్ఞానముకు మించినటువంటి దేవుని సమాధానం మీ హృదయములను ఏలునుగాక. God bless you. God bless you.